లయన్స్ క్లబ్ కాకినాడ ఎలైట్ ఆధ్వర్యంలో స్థానిక వివేకానంద పార్కులో ఆరు లక్షల వ్యయంతో మినరల్ వాటర్ ట్యాంక్ సోమవారం సాయంత్రం ప్రారంభమవుతుందని donor chairperson S S V R Satyanarayana, secretary Vaddadi Aditya, Kandala Ravindranath వెల్లడించారు. ఈ ప్లాంట్ ద్వారా కూలింగ్, నార్మల్ మరియు వార్మ్ వాటర్ మూడు రకాల నీరు వస్తాయని తెలిపారు. పూర్తి ప్రకృతి సిద్ధంగా నీళ్లు ఉంటాయని అన్నారు. దాత దేవు నారాయణ, శ్రీమతి శేషమాంబ దంపతుల ఆర్థిక సాయంతో ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ మన్మోహన్ షెగిలి, మున్సిపల్ కమిషనర్ భావన సంయుక్తంగా ప్రారంభిస్తారని మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం. కాకినాడ లయన్స్ క్లబ్ ఎలైట్ తరపు నుంచి మేము చేసే మెగా ప్రాజెక్టు ఏంటంటే, వివేకానంద పార్కులో five stage mineral water plant donate చేయడం ఇవ్వడం జరిగింది. త్రూ మా డోనర్ అయినటువంటి శేషమాంబ గారు, లేట్ నారాయణ నారాయణమూర్తి గారు, నారాయణ గారి ద్వారా ఇదంతా ఈ ప్రాజెక్టు మొత్తం అంతా కూడా మా జెడ్సీ అయినటువంటి ఎంఎస్ఆర్వై గారి ద్వారా మేము మామూలుగా ఇది పాసిబుల్ చేయగలిగాం.
నారాయణ గారు.
దానికి.
జోనల్ చైర్పర్సన్, నా పేరు ఎంఎస్ఆర్ సత్యనారాయణ. మేము రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్థానిక వివేకానంద పార్క్లో సుమారు ఆరు లక్షల వ్యయంతో వాటర్ ప్లాంట్ ఒకటి ప్రారంభించబోతున్నాము. గౌరవనీయులు డాక్టర్ గౌరవనీయులు కలెక్టర్ గారు షాన్ మోహన్ గారు, కమిషనర్ మేడము భావన మేడం గారు వచ్చి ఓపెన్ చేస్తారు రేపు ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలోను. కాబట్టి కాకినాడ ప్రజలందరూ కూడా తప్పకుండా ఆ కార్యక్రమం ఇచ్చేయాలి. తర్వాత ఈ ప్లాంట్ విశేషం ఏంటంటే అది మెడికేటెడ్ ప్లాంట్ అండి. ఇది యాక్చువల్గా అదేంటంటే కీళ్ళ నొప్పులు అవి తగ్గ ఫిఫ్త్ స్టేజ్ ప్లాంట్ అంటారు దీన్ని. పెద్దవాళ్ళకి అది కాళ్ళ నొప్పులు అవి తగ్గకుండా దానికి ఉంటుంది. దాని తాలూకు అన్నీ కూడా డిస్ప్లే అన్నీ అక్కడ పెడతాం మేము. యాక్చువల్గా ఏంటంటే ఇందులో సాధారణంగా వాటర్ ప్లాంట్లు అంటే ఓన్లీ నార్మల్ వాటర్ రావడం అదే ఉంటుంది. కానీ ఈ వాటర్ ప్లాంట్ ఏంటంటే water normal water, cool water and warm water కూడా వస్తుంది. అంటే గోరువెచ్చని నీళ్ళు కూడా వస్తాయి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా గోరువెచ్చని నీళ్ళే తాగుతున్నారు. కాబట్టి ఈ ఫెసిలిటీ నిజంగా చాలా బాగుంటుంది. వివేకానంద పార్క్ వాకర్ అసోసియేషన్ వాళ్ళ వాళ్ళు కూడా మార్నింగ్ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది.
ఎలైట్ మరియు ఆ, దేవు శేషమాంబ గారు ఆధ్వర్యంలో రేపు స్థానిక వివేకానంద పార్క్లో ఒక ఆర్ఓ ప్లాంట్ని స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అంటే ఈ ప్రోగ్రామ్ అంతని కూడా మా జోనల్ చైర్పర్సన్ అయిన ఎంఎస్ఆర్బి సత్యనారాయణ గారు ఆయన నేతృత్వంలో ఇది స్టార్ట్ అవడం జరుగుతుందండి. అండ్ ఆల్సో దీనికి మన కలెక్టర్ మోహన్ షా గారు, నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ కూడా వచ్చి వాళ్ళు ఇనాగ్రేట్ చేయబోతున్నారండి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా అండ్ ఈ ప్రోగ్రామ్ దిగ్విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. Thank you sir, thank you so much.